కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో రైతులు యూరియా కోసం సొసైటీల వద్ద బారులు తీరుతున్నారు. నియోజకవర్గంలో సుమారు 1,20,000 ఎకరాల్లో అన్నదాతలు వరి సాగు చేస్తున్నారు. నేడు 322 మెట్రిక్ టన్నుల యూరియా రావడంతో తెల్లవారుజాము నుంచే పీఎస్సీఎస్ రైతులు రైతు సేవా కేంద్రాల వద్దకు అన్నదాతలు బారులు తీరారు. రైతులు భారీగా తరలిరావడంతో పోలీసుల భద్రతతో కొన్ని చోట్ల ఆధార్ కార్డుకు 2 బస్తాలు యూరియా పంపిణీ చేశారు. కొన్ని చోట్ల మహిళలు సైతం యూరియా కోసం క్యూలైన్లలో వేచి ఉన్నారు. అందరికీ యూరియా అందేలా అధికారులు చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
రెండు ఇచ్చినా చాలవండి. బాగా పొద్దున మట్టి జనం అందరూ యాతన పడుతున్నారు, అందరూ బాధపడుతున్నారు. అన్నం తిన్నోళ్ళు అసలు ఎంతమంది ఉన్నారు? మరి ఏదన్నా గవర్నమెంట్ కాస్త సందేహం ఇచ్చి కాస్త అందరికి ఇప్పించండి.
రైతుకు దొరకట్ల పిండి. ఆధార్ కార్డు కావాలన్నారు, అసలు పాస్బుక్ ఉండ అన్ని ఉండ కానీ నాకు ఇట్లా ఇక్కడ భూమి ఆధార్ కార్డు ఉండేవాళ్ళు భార్య ఎత్తుకెళ్తున్నారు, భర్త ఎత్తుకెళ్తున్నారు, పిల్లలు ఎత్తుకెళ్తున్నారు, మొత్తం అందరూ ఎత్తుకెళ్తున్నారు.